Thank you so much అండి. సో కమ్మటి సువాసన అయితే వస్తుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఏ కూరలైనా సరే కొంచెం ఇది కొంచెం ఇలాగో ఒక్క చిన్న గోలీ ముక్క వేసేస్తే చాలండి.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కేవలం పచ్చళ్ళు మాత్రమే చూడాలనుకునే వాళ్ళకి పికిల్స్ ఛానల్ అని కొత్తగా పెట్టుకున్నానండి. ఓన్లీ పికిల్స్ మాత్రమే అక్కడ ఉంటాయన్నమాట. పచ్చళ్ళు, రొట్టి పచ్చళ్ళు, నిల్వ పచ్చళ్ళు, ప్యూర్ వెజ్. ఓకేనండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా మన ఛానల్ నుంచి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే, ఈరోజు మీకు నేను మసాలా ముద్ద చూపించబోతున్నానండి. మసాలా ముద్ద అంటే వెజ్ నాన్ వెజ్ అందరూ కూడా మసాలాలు తింటారు కదండి. మసాలా ముద్ద రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఏ కూరలో అయినా కొంచెం వేసినా, ఒక్క స్పూన్ వేసినా ఆ కూర టేస్టే మారిపోద్ది అనమాట, అంత బాగుంటుంది. సో ఆ విధానాన్ని మీకు ఇప్పుడు చూపించేస్తాను. చాలా సింపుల్గా తొందరగా వచ్చేయండి. దానికి కావాల్సిన ఏంటి అంటే అల్లం అండి, అల్లం ముక్కలు. అల్లం ఎంత వేసుకున్నామో వెల్లిపాయలు కూడా అన్నీ వేసుకోవాలి. ఓకేనండి. ఈ పొట్టు తీసుకుంటారా పొట్టు తీయరా అనేది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. శుభ్రంగా కడిగి శుభ్రంగా ఇలా ముక్కలు కోసి పక్ కోసి పక్కన పెట్టుకోవాలి. మిరియాలు, అలాగే మెంతులు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలుకలు, ఈ రెండు. ఓకేనండి. ఇవి నాలుగైదు తీసుకుంటే ఇవి మూడు. అంటే నేను ఎంత గ్రాములు తీసుకున్నా అంటే ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ అంటే సారీ వంద గ్రాముల అల్లం, వంద గ్రాముల ఎల్లిపాయలు తీసుకుంటే దాంట్లో ఒక స్పూన్, రెండు, ఒకటి ఒకటిన్నర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక ఒకటిన్నర స్పూన్ మిరియాలు, నల్ల మిరియాలు, మూడు యాలుకలు, నా ఐదు లవంగాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. అంటే మీకు ఏ ఫ్లేవర్ ఎక్కువ ఇష్టమో ఆ ఫ్లేవర్ తీసుకోవచ్చు. ఇంకా దీంట్లో ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలకు బదులు నేను ధనియాల పొడి వేస్తున్నాను. ఓకేనండి. ఇప్పుడు చేసే విధానం మీకు చూపిస్తాను. ముందుగా ఇవన్నీ కూడా ఒక పెనంలో తీసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ కూడా వేయించుకో కొంచెం మనకి ఆ ఫ్లేవర్ వచ్చేలాగా వేయించుకోవాలి. మిరియాలు మీరు ఎక్కువగా తింటాము అనుకునే వాళ్ళు మిరియాలు ఎక్కువగా వేసుకోండి. అంటే కొందరు ఏం చేస్తారంటే కారం తక్కువ వేసి మిరియాలు ఎక్కువగా వేసుకుంటారు. ఓకేనండి. చాలా చాలా కమ్మగా ఉంటుందండి ఇది. అసలు ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను నేను అసలు. అవి కొంచెం వేగుతూ ఉంటాయండి. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, అల్లం ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం వేయించుకోవాలండి. మనకి ఇవి నిల్వ ఉంటుందండి.
దీంట్లో ఉన్న తడి అంతా పోనిచ్చేంత వరకు వేడి చేసుకోండి. ఇలా అంటూనే ఉండాలి, ఎందుకంటే మనకి అడుగంటుకోకుండా ఉంటా ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి ఇట్లా అంటూనే ఉండాలి. ఇది ఒక్క స్మూ ఒక స్పూన్ వేసినా చాలండి. సో ఎంత కమ్మగా ఉంటుందో, ఏ కూర అయినా సరే రుచి చాలా అద్భుతంగా మారిపోద్ది అనమాట. అల్లం వెల్లిపాయలు మేము చేస్తున్నాము సరిగా రావట్లేదు, మాకు పాడైపోతున్నాయి అని కూడా కొందరు అనుకుంటారు. ఫ్రిడ్జ్ లేదు మా ఇంట్లో అనుకుంటారు. ఇలా చేసుకుంటే ఇది పక్కన పెట్టుకుంటే ఫ్రిడ్జ్ కూడా అవసరం ఉండదు. ఫ్రిడ్జ్ లేకుండా కూడా బయట కూడా స్టోర్ చేసుకోవచ్చు. కానీ దీంట్లో తడి ఎక్కడా లేకుండా చూసుకోవాలి. ఆల్రెడీ ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తుందండి, అరోమా వస్తుంది. ఎక్కడ కూడా తడి ఉండకూడదు. తడి ఉంటే మళ్ళీ పాడైపోద్దండి. తడి లేకుండానే చూసుకోవాలి. చూసారా, మంచిగా వేగిపోయింది, ఎక్కడ తడలేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి అండి, కొంచెం ఈ వేడి మీద వేసేస్తున్నాను నేను. ఇదేంటంటే మేము పచ్చి ధనియాల పొడి పట్టుకుంటాం అనమాట. ఆ ధనియాల పొడిని మేము వేస్తున్నాను, అది ట్రై చేయలేదు కాబట్టి ఈ వేడి మీద వేసేస్తే సరిపోతుంది. ఒకవేళ లేదు అంటే ధనియాలు వేసుకోండి. ఆ ధనియాలు ముందే మీరు ఎప్పుడైతే జీలకర్ర అవన్నీ వేసారో ఆ టైంలో వేసుకోవచ్చండి, సరేనా. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసే ఉంచానండి. దీంట్లో ఎంత కావాలంత ఉప్పు వేసుకోవాలి.
ఇదిగోండి, వీటితో ఇప్పుడు అసలు నాన్ వెజ్ కూరలు కానీ ఆలుగడ్డ టమాటా కానీ ఇలా వండుకుంటే ఉంటుందండి. అబ్బా ఎంత బాగుంటుందో ఈ స్మెల్. అసలు వేస్తే కొంచెం వేస్తే చుట్టుపక్కల అందరికి కూడా స్పెషల్ గుర్తింపు మీ వంటకి, అంత బాగా వస్తుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు వీటిని మనం కొంచెం కొంచెం ఒక టూ మినిట్స్ ఇలా చల్లారిన తర్వాత మేము మనం దీన్ని మిక్సీ పట్టేసుకోవడమే. ఫుడ్ దింపుదాం.
స్మెల్ మంచిగా వస్తుంది.
చాలా సీక్రెట్ రెసిపీస్ అండి ఇవి. ఇది మసాలా ముద్ద, ఎండు మసాలా ముద్ద అంటారు దీన్ని. అంటే కొంచెం మనం ఇలా డ్రైలా చేస్తాం కాబట్టి అద్భుతమైన టేస్ట్ వస్తుంది ఎండు మసాలా ముద్ద వేస్తే. నాకు తెలిసి తెలుగులో ఎండు మసాలా ముద్ద చా అసలు ఎవ్వరు చూపించలేదండి ఇది, ఇంతవరకు ఎవ్వరు చూపించలేదు. కావాలంటే మీరు ఎండు మసాలా ముద్ద అని కొడితే మందే వచ్చేలా ఉంటుందేమో, ఎందుకంటే నాకు తెలిసి ఎవరు చూపించలేదు. ఓకేనండి, thank you.
Current పోయి వచ్చిందండి, అందుకనే నేను మిక్సీ ఇంతవరకు పట్టలేదన్నమాట. ఇంకా వెళ్దాం బయటికి అనుకునే టైంలో కరెంట్ వచ్చేసింది. ఆఫీస్కి వెళ్తే టైంలో వచ్చేసింది కరెంటు. కమ్మటి వాసన తెలుసండి, ఎంత మంచి సువాసన వస్తుందో. అది ఆ ఫీల్ అనేది మీరు చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఉంటే బట్ లేరు కాబట్టి చెప్తున్నా. ఇది కొంచెం అటు ఇటు అని మనం వాటర్ వేయొద్దు, నూనె వేయొద్దు, ఏం వేయొద్దండి. ఎంత మంచి వాసన వస్తుందో కలిసిందా?
నాకు జలుబు చేసింది, స్మెల్ తెలియట్లేదు.
ఇందాక వస్తుందా ఇందాక వేయించినప్పుడు
ఉమ్.
చూడండి, ఒక్కటే ఒక స్పూన్ అండి, మీ కూర రుచిని మార్చేస్తుంది అనమాట. ఒక్క స్పూన్ వేశారంటే చాలు, కూర రుచి అంతా మారిపోయి ఎంత కమ్మగా ఉంటుందో, చాలా చాలా బాగుంటుంది. ఇది మీరు ఒక సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకోవచ్చు, బయట పెట్టుకున్నా పర్వాలేదు, ఇంకా బయట కూడా పెట్టుకోవచ్చు. సరేనా అండి? తడి లేకుండా, తడి లేనిది చూసి పెట్టుకోండి. ఇదన్నమాట. దీన్ని మనకి వా మన తడి లేకుండా ఉండాలండి. ఈ మాత్రం గట్టిగా ఉండాలి. ఇదిగోండి చూసారా, ఇది ఇది కూర రుచినే మార్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనండి, thank you so much అండి. సో కమ్మటి సువాసన అయితే వస్తుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఏ కూరలైనా సరే కొంచెం ఇది కొంచెం ఇలాగో ఒక్క చిన్న గోలీ ముక్క వేసేస్తే చాలండి. ఈ చిన్నది ఇంత ముక్క వేసేసినా రుచి అద్భుతంగా చేంజ్ అయిపోతుంటుంది. ఓకేనా? Thank you so much watching. Bye bye.